సో దయచేసి నేను దోతిగూడ గ్రామంలో ఉన్న కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి దయచేసి ఈ వీడియో చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నేను ఒక మూడు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అదే సమస్యలు చెప్పారు. గవర్నమెంట్ మారి సంవత్సరం అవుతా ఉంది, మళ్ళీ అదే సమస్యలు వీళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి ఈ వీడియో ఎమ్మెల్యే మంత్రి ఇద్దరు కలిసి కూర్చొని చూడాలి. ఏదైనా నేను ఒక మూడేళ్ల క్రితం వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, వాళ్ళందరితో మాట్లాడి మీకు వీడియో కూడా చూపించిన కదా.
బొడ్రాయి కాడ
అప్పుడు ఇదే చర్మ వ్యాధులు అని చెప్పారు, నీళ్ళు తాగలేమని చెప్పారు, ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఇప్పుడు సంవత్సరం అయింది కదా. ఎందుకు ఇక్కడికి వచ్చింటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆనాడు ఏం చెప్పిండంటే ఈ కంపెనీలన్నీ తలగబెడతా అని చెప్పిండు. అధికారులకు వస్తే ఏమన్నా తలగబెట్టి ఒక్క కంపెనీ టచ్ చేసిందా?
అవును, కంపెనీ కాడికి వచ్చిన ఒకరితో
వచ్చిన ఒకమే లేదు.
ఇంతవరకు మాటన మాట్లాడలే కంపెనీ కాడికి వచ్చి ఎవడు.
మీకు ఎట్లుంది, మీరు రైతులకైనా వచ్చిండు ఆయన. ఇప్పుడు గద్దె మీద కూర్చొని మంత్రి చేస్తుండు కానీ మరి ఎట్లుందని వచ్చిందా?
ఇప్పుడు మంత్రి అంటే నల్గొండ అయినా అనుకున్నాం, కాసేపు అనుకున్నాం మేము.
కా
ఈయన ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చిండు?
ఎవడైనా ఆయన ఆయన ఐదు పైసలు కూడా తాగుతలేడు.
ఆయన నా మొత్తం వరుస వీడి కాడికే తిరుగుతుంది, ఏం పని చేస్తాడు?
అయ్యో నాయన, రైతు బంధు అన్ని ఊళ్ళో ఏ లేవు.
వస్తున్నా, ఆడికి వస్తున్నా నేను, ఆడికి వచ్చినాక మాట్లాడు. ఇప్పుడు జర ఒక్క నిమిషం ఆగురమ్మ.
ఓ నాలుగు వేల పింఛను ఇస్తాను, నాలుగు వేల పింఛను లేదు, రైతు బంధు లేదు.
ఇప్పుడు మీకు ఏమేమి ఇబ్బంది అవుతుంది? ఇప్పుడు ఈ వాసన రోజు వస్తుందా?
రోజు వస్తుంది ఆసన పాడు, ఆసనతోనే ఈ రోగాలు ఈ కండు కండు రాకుండా అవుతున్నాయి.
ఇంకేం ఇబ్బంది అవుతుంది మీకు?
ఇంకే నీళ్ళు ఇబ్బంది, ఇప్పుడు తాగితే మొత్తం నీళ్ళు అయిపోయినాయి.
అంతే.
బావ ఈ బావులకాడ నీళ్ళు తాగుతలేము.
జర ఒక్క నిమిషమే.
జరా ముచ్చట పంచాయతీ
బావులక ఈ బావులకాడ నీళ్ళు ఒక్క నీళ్ళు కూడా ఒక్క నీళ్ళు కూడా తాగుతలేవు, బర్ర తాగుతలేవు, అన్ని బంద్ అయినాయి. కృష్ణ నీళ్ళు పెడుతుర్రు, కృష్ణ నీళ్ళు పెడితే ఊరుకు పెట్టేది. కృష్ణ లైన్కు కంపెనీ కలిపిర్రు, కంపెనీకి ఇరవై నాలుగు గంటల ఊళ్ళో తాగుతుంది నీళ్ళు ఉన్నాయి.
కాదు, అప్పుడు ఈయన ఎమ్మెల్యే గెలవనప్పుడు ఆయన కూడా వచ్చింది కదా ఇక్కడికి, కుంభం వచ్చిండు కదా,
వచ్చిండు.
వచ్చిండు కంపెనీ, ఆయన కూడా నేను కంపెనీ బంద్ చేస్తా అని చెప్పిండు.
ఆయన కూడా చెప్పి చెప్పిండు. మరి అడిగిరా ఎప్పుడన్నా మీరు పోయి అడిగిరా?
ఆయన ఎంపీ కూడా చెప్పిండు, కిరణ్ కుమార్ రెడ్డి, సామల కిరణ్ కూడా.
చామల కిరణ్ చెప్పిండా? ఆయన కూడా చెప్పిండు. ఇద్దరు రాలే ఇప్పటి వరకు రాలేదా?
ఇద్దరు వచ్చిండ్రు ఒకనాడు, ఒకనాడు వచ్చినాడు, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు బంద్ చేస్తాం, అవి బంద్ చేస్తాం, ఏ మళ్ళీ చివరికల్ చూడరాదు, మళ్ళీ వచ్చింది, మళ్ళీ పోయిన అలా ఆ కంపెనీ కాడ పోయినాక మమ్మల్ని కంపెనీలో లోపల రానియలే, వాళ్ళు వాళ్ళే లోపలికి పోయి వాళ్ళే మాట్లాడుకుని వాళ్ళే పోయి
ఒక్కనాడు వచ్చిండు సామాన్
అంతే. ఎట్లనే మీరు తీసుకునే ఫుడ్ కూడా అన్నం తింటారు కానీ ఇప్పుడు ఈ కెమికల్ మొత్తం అలా కలిసిపోతుంది కదా తింటుంటే కూడా.
కలిసిపోతే ఏముంది, కలిసిపోతే రోజు హాస్పిటల్ పోను ఇంటికి రాను, హాస్పిటల్ పోను ఇంటికి రాను, చచ్చిపోతారు ఒకడొకడు.
ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఇక్కడ మొత్తం?
నాయన
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఈడనా ఆరు వందల కాడ ఆరు వందల ఆరు వందల మంది,
ఆరు వందల చిల్లర.
ఇప్పుడు ఈ కెమికల్ కంపెనీ చేయబట్టి అందరు హైదరాబాద్కి వెళ్ళిపోయారు చాలా మంది.
ఆరు వందల చిల్లర ఉంటుంది.
చాలా
ఏ ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అంటే హైదరాబాద్కి పోయారు, అంత ముసలి ముసలోళ్ళు
జర గట్టికున్న వాళ్ళందరూ పోయిరు.
గట్టుకున్న వాళ్ళు అందరు పోయారు, గట్టలేని వాళ్ళు ఇగో గిడ పిల్లలు తీసుకొని గిన్నె ఉన్నారు.
ఊళ్ళో ఒక్క బర్రె లేకుండా పోయినాయి, బర్రెలు కూడా పోయినాయి చాలా.
మన పిల్లలు గట్టేస్తారా గట్టేయండి
నీళ్ళు నీళ్ళు బాగాలేవు,
కాదు మరి ఇప్పుడు ఈ ట్యాంకర్లు అన్నీ ఏందే?
నీళ్ళు పంపించుకుంటారు వాళ్ళు కంపెనీలకే నీళ్ళు నీళ్ళు అలా ఆడ నీళ్ళు లేవుగా, ఇది పోపించుకుంటారు.
కంపెనీకి కంపెనీలకి
ఇప్పుడు ఈ ఊరు వాళ్ళకి ఏమన్నా ఉద్యోగాలు ఇస్తాడా కంపెనీ వాడు?
ఏమి లేవు ఉద్యోగాలు లేవు, గిల్లీలు
ఏ ఉద్యోగాలు
ఉద్యోగాలు కూడా
లేవు, ఏమి లేవు ఉద్యోగాలు, గిల్లీలే గిల్లీలే ఉద్యోగాలు.
అయ్యా ఈ ఉద్యోగాలు చేసినోడు కూడా నాలుగేళ్ళు పదేళ్ళు బతకలేము.
ఆ,
మా ఆయన కూడా చేసిండు ఎనిమిదేళ్ళు, చచ్చిపోయిండు.
ఆ,
ఆ ఆశలకు ఆ బొగ్గుకు ఆ చెంపలకు.
క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి.
ఆ,
చిన్న చిన్న పిల్లలు, మా కొడుకు చిన్న చిన్న పిల్లలు.
ఇద్దరు పిల్లల తండ్రి చచ్చిపోయిండు ఆడ
ఆ,
క్యాన్సర్ రోగాలు ఆ కంపెనీలో పనిచేసి.
దాని గురించి కెమికల్ కంపెనీ మొత్తం వాసన అది
ఆ,
ఏ ఏం లేదు,
ఇరవై నాలుగు గంటలు వర్షం లేకుండా.
ఆ,
ఈడొచ్చి మంచిగా చేస్తా ఆడొచ్చి
నా మాయో పదిగల బర్రున్నాయి,
ఆ.
మంచిగా చేస్తాను, ఎవడు మంచిగా చేస్తలేడు.
మాయో పదిగల బర్రుంటే మొత్తం అటు బెందులు వస్తున్నాయి.
బర్రెలకు కూడా.
ఆ బర్రెలకు బెందులు వస్తే
వాళ్ళు కట్టలే ఈయనలే నాయన.
ఆ, ఉమ్,
బర్రెలకు బెందులు వస్తే వేరే నా వేరే వాళ్ళ మోటార్ తీసుకొని పెట్టుకున్నా.
ఉమ్,
ఆ నీళ్ళు మోటార్ కాలిపోయింది. మా నీళ్ళు పెట్టినా, మా నీళ్ళు పెట్టే వరకల్లా బర్రెలు మొత్తం నాలుగైదు రోజులు తాగే వరకల్లా మొత్తం చిరునాలు ఇది తెచ్చుకొని చిరునాలు వచ్చినాయి.
ఉమ్, ఆ,
డాక్టర్ దాపే కన్నాడు. ఇక అప్పటి సంది నీళ్ళు కొనుక్కొచ్చుకొని పోస్తున్నాం. ఆ నీళ్ళు కూడా పోస్తలేరు వాళ్ళు.
ఆ,
బోరు ఏడనైనా కడుక్కుందామన్నా బెందులే తెల్లందాకా మొత్తం వాసన ఇరవై నాలుగు గంటలు.
ఆ, ఆ, ఆ,
ఈ ఏమనంటే నీళ్ళు తీసుకొని పొక్కలాలు పోస్తారు, పొక్కలాలకి వచ్చి బోరు మొత్తం నాశనం అవుతుంది.
ఉమ్.
ఆ నీళ్ళతో
ఏడనైనా
కాదు, ఇప్పుడు మీరు ఒకవేళ బోర్ వేస్తే నీళ్ళు మంచిగా వస్తాయి మొత్తం
స్నానాలు చేసినా చిట చిట రావు.
మొత్తం అయ్యే నీళ్ళు,
ఇప్పుడు అంత కెమికల్
అవే నీళ్ళ?
మొత్తం అయ్యే నీళ్ళు, అయ్యే నీళ్ళు.
కెమికలే ఇంకా మొత్తం సాపి నీళ్ళు వస్తాయి,
ఇప్పుడు మేము ఆ భూములు పడ భూములు భూములు పడా ఉన్నాయని లైన్ వేసుకొని
ఆ, ఆ,
సాపి నీళ్ళు వస్తాయి, మొత్తం సాపి
ఆ,
ఒక్కరొక్కరికి
నీళ్ళు
ఆ బోర్డు పోస్తుంటే వాసన వస్తుంది.
ఒక్కరికి ముప్పై నలభై లక్షలు అవుతున్నాయి.
ఉమ్,
తీసుకుపోయి మీ నీళ్ళు చూపిపోయి.
ఏటికాలం నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం అంటే ఓ రైతులకి ఇవ్వాల్సి వస్తే ఆడికి తెచ్చేవరకల్లా ముప్పై నలభై లక్షలు అయితే మేము ఇయ్యలేకుండా పోతున్నాం.
ఆ, ఆ,
ఏ అధికారులు ఎవరైనా వచ్చి మేము మాట్లాడతాం, ఎమ్మెల్యే కానీ ఎంపీ అందరూ మాట్లాడుతూ ఉంటారు. అది అంతే పోతుంది.
ఆ.
కంపెనీలు లేపుతాం అన్నీ
మళ్ళీ కరెంటు
ఎవరు లేపుతలేడు,
చెప్పారు.
ఆ కరెంటు కూడా
కంపెనీ లేపు.
అది అటే పోయింది, ఇది ఇట్టే పోయింది.
వేయిస్తలేరు.
కాదు, ఎవరైనా నెలకు ఒకసారి వచ్చి మీకు ఏమేమి సమస్యలు నుంచి హెల్త్ చెకప్ చేస్తారా?
ఏ నెలకు లేదు, ఏడాది లేదు.
ఏది లేదు,
మళ్ళీ
ఎవ్వలేడు,
హెల్త్ చెకప్ కూడా.
ఏది లేదు.
ఎవ్వలేడు.
ఓట్లు పడడానికి వస్తే మళ్ళీ ఓట్లు పడనాడు.
ఇక మళ్ళీ ఒక వాసన వస్తుంది అంటే ఆనతే పోలు వస్తుంది. ఒకనాడు మంకూరు లెక్కన వచ్చింది.
ఆ,
నేను అడ్డం పడ్డా దెబ్బకే బర్ర కాడ నుంచి ఆ కంపెనీ పక్కపోతే
హలో,
ఆ,
అడ్డం పడితే రాత్రి మూడు నాలుగు గంటలకు తెంపుకున్నా ఇంటికి వచ్చి చెద్దరు కప్పుకొని.
ఆ,
మళ్ళీ కూరగాయలు కూడా ఉత్తగుండి ఏం చేస్తారో మా కొడుకునే ఎద్దు ఎద్దులో కంపెనీలో జాబ్ పెట్టుకున్నా.
ఏందమ్మా
ఆ,
ఆ మూడు వందల కూలి ఇచ్చిండు.
ఆ,
మూడు వందల కూలి ఇస్తే నేను మేకల కాడ పెట్టింటే కూరగాయలు జాబ్ చేయాలని నేను మూడు వందల కూలి ఆడ చేపించి ఇక్కడ ఎనిమిది వందలు ఇచ్చి మేకల బర్రగా ఆపించుకున్నా.
ఆ,
ఆ లాస్ట్కి వచ్చే వరకు జనార్దన్ అంటే ఉండు, ఆ బాగా చదవలేదు చేయలేదు అంటే మా దగ్గర ఉంటావు ఇరవై నాలుగు గంటలు నువ్వు ఉత్సవం పోసినా మా పొలాల్లో పడుతున్నాయి, పంటలు వంతలేవు, మా దాంట్లో ఎందుకు పెట్టుకోవాలని లొల్లి చేసినా కూడా అది మన ఎండి ఆఫీసుల మీటింగ్లో కూడా మాట్లాడినాం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
అందరూ ఎంఆర్రావు ఎంఆర్రావు గిరిదవారి ముందరే అందరు మందరు ముందర కూడా నువ్వు ఎందుకు పెట్టుకోవని అడిగితే కూడా వాళ్ళు బాగా చదువుకోలేదు అంటాడు.
కాదు, ఇప్పుడు మీకు దురద. ఉమ్,
పది చదివిండు, పది చదివే నువ్వు వేరే వాళ్ళని ఎక్కడికి తీసుకొచ్చుకుంటావు, జాబులు పెట్టుకుంటావు, ఊరోనికి జాబులు ఇవ్వబోతువి, ఏది ఇవ్వబోతువి, కింద పోస్తుంది.
ఆ, ఆ, ఉమ్, ఆ.
ఏమనంటే ఓడు నాయకులు పెద్దలు వచ్చి ఏ ఇళ్ళకి ఏమైనా ఇయ్యనట్టు అందుకే లొల్లి పెడుతున్నారు అన్న కాడికి వచ్చింది.
ఇప్పుడు ఈ ఊర్లో ఎంతమంది చేస్తారు వాళ్ళ కంపెనీలో పని?
అమ్మమ్మ అంటే పది ఇరవై మంది ఏం పోతారు
పది ఇరవై మంది లేరు,
లేడయ్యా,
ఆ.
లేరు, లేరు.
ఏడుండ్రే పది ఇరవై మంది లేరు, లేరు.
బుచ్చిరెడ్డి కొడుకు గంగరెడ్డి ముగ్గురు
మగోళ్ళు అయితే లేరు.
కాదు పెద్దాయన, ఇప్పుడు మీకు ఏమన్నా కాదమ్మా, ఇప్పుడు మీకు దురదలు వేస్తుంది, చర్మ వ్యాధులు ఏమైనా వస్తే ఏడి ఏ చూపించుకుంటారు మరి హాస్పిటల్లో?
నలుగురు మగోళ్ళు, ఆరుగురు ఆడోళ్ళు. మేము ప్రైవేట్గా పోతున్నాం.
ఇక పైసలు
హైదరాబాద్కే.
ఆ, పైసలు లేనివాడు
ఉన్నోడు పోతారు, పైసలు
పోతున్నాం మరి ఇక.
కట్టుకోతుంది, పైసలు లేనివాడు కట్టుతుంది.
లేనివాడు కూడా బిక్తురు. ఇంకేముంది ఏముంది?
అదే మరి.
ఆరోగ్యం బాగాలేక కళ్ళు కనపడకుండా ఇప్పుడు వాళ్ళకు పక్షవాతాలు లెక్క నాకు కూడా నరాలు ఇట్లా పట్టుకుంటే ఒకసారి జర్ర పని చేసినాకో వాసన విడిచి నరాలు అగో ఆయన ఆ షాప్ అయినా కూడా అంతే. ఓ వీళ్ళ కొడుకు చచ్చిపోయాడు కంపెనీ దగ్గరనే ఉంది.
ఎట్లా చనిపోయిండే?
ఎట్లా అంటే ఇట్నే వాసన పడక ఇప్పుడు ఏం చచ్చిపోయిందంటే కుటిలం ఏమొచ్చిందో అనుకుంటారు.
ఓ ఐదారేళ్ళు కంపెనీలో చేసిండు.
ఇప్పుడు కుటిలం
ఇక బావి కాడ
పదిహేను చేసిన కంపెనీలో
ఏమైందో ఎట్లయిందో అని అనుకుంటారు.
గిట్నే ఉండు,
కంపెనీ పక్కన ఊక వాసన పీల్చుకుంటుండే వరకల్లా ఎఫెక్ట్ అయ్యాయి.
బావి దగ్గరనే కంపెనీ
ఇప్పుడు ఏమన్నా అంటే ఆయనకి ఏం రోగం వచ్చిందో అనకాడికి వచ్చే
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేరా ఈ ఊర్లో?
ఉన్నారు. ఎందుకు లేరు?
ఉన్నారు. ఏం చేస్తారయ్యా?
మరి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా,
ఇబ్బంది అయితే ఏమవుతుంది?
ప్రతి ఒక్కటి పార్టీ అని ఏముంటుంది, అందరికి అంతే,
అందరికి ఇబ్బంది అవుతుంది.
వాళ్ళు అక్కడ లేరుగా, అక్కడ లేరు.
అందరికి ఇబ్బంది అవుతుంది.
మొదట అది కంపెనీ దగ్గర లేరు, అంత మాది ఉంది కంపెనీ దగ్గర.
కంపెనీ దగ్గర అంతా టీఆర్ఎస్ ఉంటుంది.
ఇప్పుడు మీకు కాదే ఈ కంపెనీ వాళ్ళు మీకు ఏమైనా చేస్తారా? అంటే ఈ రోడ్లు ఖరాబ్ చేయడం కానీ లేకపోతే
ఓయ్ ఎక్కడి
లేదు లేదు,
ఇంకేమన్నా?
ఏది లేవు.
ఏది లేదు,
ఏది ఉండదు.
ఆ లీడర్కి ఏమి ఇస్తారో పైసలు కానీ ఎవరికి లేవు.
కంకర మిషన్ వాడు వేసిండు ఈ రోడ్డు, కంపెనీ వాడు ఏమయ్యాడు?
ఏది లేదు నాయన.
ఏది లేదు, ఏది వేసేది లేదు. ఈ ఊరినే వీక్తాడు కానీ ఆడైతే వీకడు,
అవును, కంకర మిషన్ ఆయన వేసిండు మరి.
తాగనీళ్ళే,
ఆడైతే పోడు పోడు.
ఆయన పోడమ్మా.
తాగనీళ్ళు ఒకటి సాయం అంతే ఆయన.
ఈ మా జర మంచి మంచి వాళ్ళు మంచి మంచి వాళ్ళు తిన్నోళ్ళు లేవా హైదరాబాద్ పిల్లలు చదివించుకుంటుంటారు.
ఏ మూడు అవి కూడా చక్కగా వస్తలేవు.
ఇక నాయసంటిది ఏం లేని ఇగో ఈ పిల్లలు పట్టుకొని ఇక్కడ ఉండాలి.
ఆ సాగర్ నీళ్ళు అన్న ఇంటింటికి వచ్చేది.
ఇప్పుడు ఇప్పుడు ఈయన కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం అవుతుంది కదా, ఎన్నిసార్లు వచ్చిండమ్మా ఈ ఊరికి?
సారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నాక ఇంటింటికి నా సాగర్ నీళ్ళు కళ్ళ నీళ్ళు వచ్చినాయి.
ఎన్నడు వచ్చిండు అయినా ఒక్కనాడే వచ్చిండట.
ఆ నల్ల నీళ్ళు వచ్చినాయి,
వీడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వచ్చింది, ఏ ఇంటింటికి నల్లట పోతే అయిపోతా బంద్ చేసింది.
పోయినాయి.
అవి మొత్తం మంది
అవి కట్ చేపించిండు,
ఆ నీళ్ళు మంచి బోర్
పంపించింది,
కట్ చేపించి ట్యాంకులు తెప్పించి ఆ ట్యాంకులు కూడా ఎక్కలేవు, నాడెక్కే రానే రావు.
నీళ్ళు నీళ్ళు ఒకటైనవి.
అవి రానే రావు.
ఓ రైతు బంధు అని పడుతుంది అంటే ఈయన వచ్చిన మొత్తమే గుంటున్నా పెట్టింది.
అవి కూడా బంద్.
bhuvanagiri జిల్లా మొత్తం బాగుంది.
ఇచ్చిండు కదా మూడు ఎకరాల వరకు ఏమి ఇచ్చిండు
ఏది మూడు ఎకరాలు రాలే, మూడు
ఇయ్యలే
లేదు,
రూపాయలు
ఇయ్యలే.
అంతటా
రాలే
వేసే ఉన్నోడు కూడా లేదు.
వేసిండు ఆయన రైతు బంధు.
కాదు. ఈయన వచ్చిన మూడు రూపాయలు కూడా రాలే. ఏ రైతుకు వచ్చింది ఒకరు చూపి మా ఊళ్ళో
ఇప్పుడు రైతు బంధే రాలే ఈ ఊర్లో.
మా
సరే,
ఏడొచ్చింది?
మా కోసపల్లి మండలం bhuvanagiri జిల్లాలో ఒక్క పైస రాలే
రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ కూడా కాపాయే.
రాలే.
రుణమాఫీ కూడా కాలేదా?
ఏడైంది రుణమాఫీ కాలే, ఓనుకో ఒకనికి అయింది.
ఇంతమంది ఇంతమంది ఒక్కనే కూడా ఏం రాదు.
మరి ఏం చేస్తున్నారు మీరు?
మాది ఒక ఎకరన్నర ఉంది మా భార్య పేరు, ఎకరన్నర కూడా వాళ్ళే.
మరి అడగాలి కదా మీరు, ఎమ్మెల్యేకి అడగాలి కదా.
ఎవరిని అడుగుతాం? ఎమ్మెల్యే అడుగుతాం,
ఏమన్నా ఆ ఎమ్మెల్యే పాడువాడు ఏడ ఉందో
మళ్ళీ ఒకటి అన్నప్పుడు వస్తాడు, మళ్ళీ అసలు ఓటు అన్నప్పుడు
ఎవరిని అడుగుతాం?
అరే ఓట అంటాడు, మమ్మల్ని పట్టుకొని ఆ ఫోటో దిగుమని ఫోటో
వస్తాడు.
మళ్ళీ ఐదేళ్ళ నాడు లెక్క.
దింపుకొని పోతాడు.
ఇప్పుడు మీరు మీరు అంతా కాంగ్రెస్ కేసులే కావచ్చు నాకు తెలిసి.
ఏం పాడైంది.
ఎవరు మేము ఏమేయాలి తెలంగాణకి వేసాం.
మేమైతే ఇక్కడనే వేసుకున్నాం అయ్యా.
ఎక్కడో తెలంగాణ ఎక్కడ వేసిరో కానీ ఎవరు చెప్తారు వేసింది?
ఓడో వేసినోడో వేసిండు ఇక.
కానీ ఒకటి మాత్రం నిజమమ్మా, ఇప్పుడు ఈ కెమికల్ వాసనకు ఎంత మీరు తీసుకునే ఆహారం కూడా ఒక రకంగా అన్నంతో పాటు ఆ కెమికల్ కూడా తింటున్నాం మనం.
పిల్లగాడు ఎటు పోయినాడు?
అవును, తింటున్నట్టే తింటుంది.
తింటున్నాం అంతే కదా, మనం తెలియకుండా మనం మొత్తం బాడీ మొత్తం తినేస్తాం కూడా.
గాలి లోపలికి పోతే తిన్నట్టేనా? ఆ గాలి లోపలికి పోతే తింటున్నాంగా వచ్చినా గాలి.